ఈరోజు తెలంగాణ ప్రగతిశీల యువజన సంఘం తెలంగాణ రాష్ట్ర కమిటీ సమావేశాన్ని హైదరాబాదు సిపి భవన్లో జరుపుకోవడం అనేది జరిగింది. ఈ సమావేశంలో రాబోయేటువంటి కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగ సమస్యని పరిష్కారం కోసం ఈ ప్రభుత్వం తీసుకునేటువంటి ప్రణాళిక ఏంటి, దానిపైన మనం ఒక సమగ్రమైనటువంటి ఒక సమాచారాన్ని తీసుకొని రాష్ట్రంలో ఉన్నటువంటి అందరు మంత్రుల్ని లేదా ముఖ్యమంత్రిని కలిసి ఒక వినతిపత్రం ఇవ్వాలనేది ప్రధానంగా నిర్ణయించుకోవడం జరిగింది. రాబోయేటువంటి కాలంలో నిరుద్యోగ సమస్య పరిష్కారం కోసం ప్రగతిశీల యువజన సంఘం పీవైఎల్ ఆధ్వర్యంలో ఒక దశలవారీ పోరాటాలని, దశలవారీ ఆందోళనల్ని కొనసాగించాలని ఈ సందర్భంగా నిర్ణయించుకోవడం అనేది జరిగింది. మార్చి 23వ తేదీన కామ్రేడ్ భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్ 94వ వర్ధంతి రాబోతా ఉంది. మార్చి 23వ తేదీన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి యువజనులందరూ కూడా భగత్ సింగ్ పోరాట స్ఫూర్తితోని, భగత్ సింగ్ ఆశయాల్ని ఆదర్శంగా తీసుకొని ఈ దేశంలో ఉన్నటువంటి యువతరం మొత్తం కూడా చైతన్యయుతంగా రాబోయేటువంటి కాలంలో ఈ పాలక వర్గాలకు, ప్రభుత్వాలకు, పెట్టుబడిదారీ వర్గానికి, సామ్రాజ్యవాద దోపిడీ శక్తులకు వ్యతిరేకంగా పోరాటాలని రూపొందించుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి ఈ సందర్భంగా ఈ యువజనకి, యువతరానికి పిలుపివ్వడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్రంలో రోజు రోజుకు మద్యం, గంజాయి, డ్రగ్స్ మాఫియా విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. ఈ గ్రామీణ ప్రాంతంలో నుండి ఇలా పట్టణ ప్రాంతం నుండి ఇలా దేశ రాజధాని వరకు విపరీతంగా రాజ్యం వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. వీటి వెనకాల, ఈ మాఫియా వెనకాల ప్రభుత్వ అధికారులు ఉన్నారు. ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది దోపిడీ శక్తులు, అందులో ఉన్నటువంటి పాలకులు, అందులో ఉన్నటువంటి చోటమోటా నాయకత్వం కూడా ఉండి దీన్ని నడిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీనిపైన పర్యవేక్షణ చేయాల్సినటువంటి రక్షణ దళాలు, పోలీసు యంత్రాంగం కూడా దీనికి పూర్తి స్థాయిలో దీన్ని పట్టించుకునేటువంటి పరిస్థితి లేకుండా ఒక రాజకీయ ప్రమేయంతో వాళ్ళు కూడా పట్టించుకోకుండా ఉండేటువంటి పరిస్థితి, యువత దాని వైపున పెడదారిన బట్టి వాళ్ళ జీవితాలను చిన్నాభిన్నం చేసుకున్నటువంటి పరిస్థితి ఇలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కనపడతా ఉంది. దీనికి వ్యతిరేకంగా ప్రగతిశీల యువజన సంఘం అనేక పోరాటాలను కొనసాగిస్తూ వస్తున్నది. రాబోయేటువంటి కాలంలో వీటిపైన ఉక్కుపాదం మోపడానికి ప్రగతిశీల యువజన సంఘం సిద్ధంగా ఉంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఇంకోటి మహమ్మారి ఇలా ప్రైవేటు వైద్యం. ఈ ప్రైవేటు వైద్యం పేరుతోని ప్రజల రక్తాన్ని పీల్చి పిప్పి చేస్తున్నటువంటి ప్రైవేటు వైద్యులు ఇలా రోజు రోజుకి పుట్టుకొస్తున్నటువంటి కార్పొరేట్ హాస్పిటల్ రోజు రోజుకి పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వాటికి వ్యతిరేకంగా పోరాడాల్సినటువంటి కర్తవ్యాన్ని, బాధ్యతని ప్రగతిశీల యువజన సంఘం తీసుకుంటా ఉంది. రాబోయేటువంటి కాలంలో ప్రైవేటు వైద్యానికి వ్యతిరేకంగా ప్రైవేటు హాస్పిటళ్లలో కూడా ప్రభుత్వ రంగంలో పనిచేసేటువంటి ప్రభుత్వ ఉద్యోగులు, డాక్టర్లు వాళ్ళు ప్రైవేట్ క్లినిక్లు పెట్టి అక్కడ వైద్యం చేసి అక్కడ వ్యాపారం చేస్తున్నటువంటి పరిస్థితి, విద్యని వైద్యాన్ని వ్యాపారం చేసేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి విధానానికి వ్యతిరేకంగా ఇలా ప్రగతిశీల యువజన సంఘం పోరాటాలని, దశలవారి పోరాటాలని కొనసాగిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మొత్తం అన్ని జిల్లాలలో డ్రగ్స్ ఇలా మొత్తం మందుల షాపుల్లో పెద్ద దోపిడీ జరుగుతూ ఉంది, మెడికల్ మాఫియా జరుగుతూ ఉంది. ప్రభుత్వ రంగ అధికారులు కూడా దానికి నిమ్మకు నీరెత్తినట్టుగా చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దాన్ని వెంటనే అరికట్టకపోతే వాళ్ళపైన కూడా మేము యుద్ధాన్ని ప్రకటిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.